హాయ్ అండి, నేను మీ అనితా పూజారి. Good morning. గదువండి, ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉర్లగడ్డ పల్లెం, చట్నీ, దోశ. ఇంట్లో అయితే 6 నుంచి 8 దాకా ఒకటే హడావిడండి. ఎందుకంటే ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. స్కూల్ వాళ్ళకి టిఫిన్ చేసి క్యారీలు కట్టి స్కూల్కి పంపించాలి. ఇదండి, నేనైతే ఇక్కడ ఉర్లగడ్డ పల్లెం అయితే చేస్తున్నాను. మా వదిన అయితే చట్నీ మిక్సీకి ఆడిస్తుంది. ఇవైతే చాలా వేడిగా ఉన్నాయి. ఇక్కడైతే ఉర్లగడ్డ పళ్ళెం అయితే రెడీ అయిపోతుంది. తర్వాత దోశ వేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పెట్టేయాలి. వాళ్ళు టిఫిన్ తిన్నాక క్యారీస్ కట్టి స్కూల్కి అయితే పంపాలి. ఇంట్లో అయితే 5 మంది పిల్లలండి. నాకు ఇద్దరు, మా అన్నయ్యకు ముగ్గురు. ఇదిగోండి దోశ అయితే వేస్తున్నాను. ఉల్లి దోశ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనం దోశ పిండి కలిపేటప్పుడు కొంచెం చక్కెర వేసుకుంటే దోశ బాగా రెడ్ కలర్లో వస్తుంది. పిండి ఆడిచ్చేటప్పుడు కొంచెం అన్నం అయితే కలపండి. దొండి ఉల్లి దోశ చిన్నగా ఉల్లిపాయలు తరుక్కొని వేస్తున్నాను. నేనైతే ఇక మా ఊర్లో 2 రోజులే అండి ఉండేది. 25 శనివారం మా అత్తారింటికి అయితే వెళ్తున్నాను. పుట్టింటి నుంచి బాబుకి 5వ నెలలోకి వచ్చింది, అందుకే శనివారం అయితే వెళ్తున్నాను. ఇక్కడి నుంచి నా వీడియోస్ అన్నీ మా ఊర్లో తీసి పెడతాను. ఇదిగోండి ఉర్లగడ్డ పళ్ళెం, చట్నీ, దోశ. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్తే వెళ్ళిన తర్వాత మా వదిన అంతా ఊడ్చేసిందండి, కసువు అంతా క్లీన్గా. నేనైతే సామాన్లన్నీ కడిగేసి ఇదిగోండి ఇలా కడిగి పెట్టేశాను. మళ్ళీ రెండోసారి అయితే ఇంట్లో అయితే నా బాబును మా అన్నయ్య చిన్న కొడుకు ఉన్నారండి. వాడు స్కూల్కి అయితే ఈరోజు వెళ్ళలేదు. మళ్ళీ దోశ కావాలంటే మళ్ళీ దోశ వేసి ఇస్తున్నాను. ఇదిగోండి తింటున్నారు. రెండోసారి దోశలు ఉంటే డైలీ అయినా తింటారు. ఓకే అండి, బాయ్.